ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గాడ్ క్రియేటెడ్ ఛానల్ ద్వారా ప్రతి వారం ఒక మంచి అంశంతో మీ ముందుకు రావటం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. క్రైస్తవ స్త్రీకి కనువిప్పు అనే ఆధ్యాత్మికమైనటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గాడ్ క్రియేటెడ్ ఛానల్ ద్వారా ప్రతి వారం ఒక మంచి అంశంతో మీ ముందుకు రావటం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. క్రైస్తవ స్త్రీకి కనువిప్పు అనే ఆధ్యాత్మికమైనటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది ఈ కార్యక్రమాన్ని చూస్తూ దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలన్నది మా ఆశ, మా కోరిక. అందులో భాగంగానే ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి స్త్రీ గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఆశించి భంగపడిన శారాయి. ఆశించి భంగపడిన శారాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అరవై ఆరు పుస్తకాలుగా బైబిల్ని మన చేతిలో పెట్టాడు. దీంట్లో ఉన్న సంగతులన్నీ కూడా మనం నేర్చుకోవాలి. కొందరు అంటున్నారు, పాత నిబంధనలో ఉన్న సందర్భాలు మనకు అవసరం లేదండి, మనం ఇప్పుడు క్రొత్త నిబంధన కాలంలో ఉన్నాము గనుక అవి పాటిస్తే సరిపోతుంది అని కొందరు మాట్లాడుతున్నారు. దేవుడు పాత నిబంధనైనా క్రొత్త నిబంధనైనా ఈ రెండింటినీ కలిపి మన చేతికి ఎందుకు ఇచ్చాడు అని అంటే, దీనిలో ఉన్న సంగతులను మనం తెలుసుకోవాలని. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగాలని దేవుడి మాటలు వ్రాయించి మన చేతికిచ్చారు. దావీదు ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. దావీదులో ఉన్న మంచి లక్షణాలను వ్రాయించాడు, అలాగే చెడు లక్షణాలను కూడా వ్రాయించాడు. ఎందుకు అనంటే మనం అలా ఉండకూడదు, మంచిని స్వీకరించాలి, చెడును విడిచిపెట్టాలి అనే మంచి ఉద్దేశంతో దేవుడు ఈ సంగతులన్నీ మన కొరకు వ్రాయించి పెట్టాడు. ప్రియమైన దేవుని వారలారా, మరి శారా గురించి మనం ఆలోచించినట్లయితే శారా ఎంత చక్కగా బ్రతికిందో, ఎంత నీతిగా బ్రతికిందో మనందరికీ తెలుసు. మరి ఆమెను గూర్చినటువంటి ఒక సందర్భాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనము. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనము. ఆ ప్రకారము శారా అబ్రహాముని యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
ఏమంటున్నాడండి ఇక్కడ? శారా అబ్రహాముని యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. నిజంగా లోబడి ఉండటం అంత విధేయత మరొకటి ఉండదండి. స్త్రీకి విధేయత అలంకారం అంటారు. ఎంత విధేయత చూపితే, ఎంత అణుకువ చూపితే ఆమె అంత అందంగా ఉన్నట్లు మనం గ్రహించాలి. అంతరంగ స్వభావం బాగుండాలి. అలాగే ఇక్కడ శారమ్మ గారు కూడా చక్కగా యజమానికి లోబడింది. యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉంది. అంటే ఈమె లోబడి ఉన్నట్లుగా యజమానికి తను చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నట్లుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకానొకప్పుడు అబ్రహాము కల్దీల దేశంలో ఉన్నప్పుడు దేవుడు బయలుదేరి కల్దీల దేశంలో నుంచి కనానుకు బయలుదేరి రావాలి అని చెప్పినప్పుడు అబ్రహాము ఆలోచించకుండా వెంటనే తన కుటుంబంతో బయలుదేరాడు. అతనితో పాటు అతని భార్య అలాగే లోతు కూడా ప్రయాణం చేసి వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ప్రియులరా, ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఉన్న ఊరిని విడిచిపెట్టి అమాంతంగా మాతో పాటు రండి, నాతో పాటు వచ్చేయి అని చెప్పేసి ఏ భర్త అయినా భార్యతో అంటే ఎవరైనా ఊరుకుంటారా? తన ద తన వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టేసి, త అయిన వాళ్ళనందరినీ విడిచిపెట్టేసి, అత్తమామలను అలాగే పుట్టింటి వాళ్ళను అందరినీ విడిచిపెట్టి రావడానికి ఎవరైనా ఇష్టపడతారా? ప్రియులారా, ఎప్పుడైతే దేవుడు కల్దీల దేశంలో నుంచి నువ్వు ప్రయాణమై రావాలి, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తానని దేవుడు ఎప్పుడైతే చెప్పాడో తమ ప్రయాణాన్ని సాగించారు. అప్పుడు శారమ్మతో ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరు మాట్లాడలేదంటారా? ఇరుగు పొరుగు వాళ్ళు మాట్లాడి, ఉన్న ఊరిని విడిచిపెట్టి ఎక్కడికమ్మా వెళ్ళేది, ఇక్కడ గొర్రెలు గొర్రెలున్నాయి, గొడ్లున్నాయి, వీటన్నింటినీ విడిచిపెట్టేసి ఇల్లు వాకిలి సంసారం ఇవన్నీ ఎలా ఎలా వెళతారు? వాళ్ళ దేవుడేదో చెప్పాడే అనుకో, నీ భర్త ఏదో ప్రవర్తిస్తున్నాడు అనుకో, నువ్వు కూడా అలాగే వెళ్ళిపోవాలా, నువ్వు కూడా దానికి సపోర్ట్ చేస్తావా అని ఎంతోమంది ఇరుగు పొరుగు వారు మాట్లాడుండొచ్చు. అంత మాత్రమే కాక శారమ్మ గారి తల్లిదండ్రులు కూడా, ఏంటే పిచ్చి పట్టిందా ఏంటి, మీ ఆయన ఏదో అంటున్నాడు, నువ్వు కూడా బయలుదేరి వెళతావా, ఏంటి నువ్వు చేసేది, అసలే పిల్లలు లేరు, పిల్లలు లేరని లోకమంతా మిమ్మల్ని ఏమంటున్నారు, ఇది కాకుండా నువ్వు మరొక చోటికి వెళితే అసలు నీ పరిస్థితి ఏంటి, నీ బ్రతుకు ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ మీద ప్రేమ ఉంటుందో లేదో ఎవరికి తెలుసు, ఎందుకు నువ్వు అంత దూరం వెళ్ళేది, ఎక్కడికి వద్దు, వెళ్ళొద్దు అని తల్లిదండ్రులకు కూడా చెప్పుండొచ్చు.
కానీ వారి మాటలు ఏవి కూడా శారమ్మ గారు లెక్క చేయలేదు. భర్త ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నడవాలని ఆమె అనుకుంది. యజమానుడని పిలుచుచు ఆయన నిర్ణయించినటువంటి ప్రతి నిర్ణయానికి కట్టుబడినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎప్పుడు కూడా భార్యాభర్తల విషయంలో వారిద్దరూ కూడా మంచి ఆలోచనతో ఉండాలండి, మంచి అండర్స్టాండింగ్తో ఉండాలి. ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య మూడవ వ్యక్తి ప్రవేశించి దాని గురించి అవసరం లేని మాటల గురించి ఎప్పుడైతే మాట్లాడతారో వారి మధ్య గొడవలు ప్రారంభమవుతాయి, వారి మధ్య సఖ్యత అనేది ఉండదు. మూడవ వ్యక్తి ప్రవేశించనంత వరకు బాగానే ఉంటుంది, కానీ మూడవ వ్యక్తి రాగానే గొడవలు ప్రారంభమవుతాయి. కానీ వీళ్ళిద్దరూ చూసారా, పెళ్ళయింది, ఇంకా పిల్లలు కలగలేదు. పిల్లలు కలగకపోయినప్పటికీ కూడా దేవుడు చెప్పాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తానని ఆయన చెప్పాడు, కనుక నేను కనాను దేశానికి వెళ్ళాలి అని అబ్రహాము ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి లోబడి శారమ్మ గారు వెళ్ళారు. కొంతమంది నన్ను కూడా అంటున్నారండి, సినిమా అని మొదలు పెట్టారు, మూడు కోట్ల రూపాయలతో సినిమాని మొదలుపెట్టినప్పుడు నువ్వు కూడా తగుదునమ్మా అని చెప్పి ఆయనకు సపోర్ట్ చేస్తున్నావు, మనకెందుకు ఈ సినిమాలు ఇవన్నీ, మనకెందుకు, మనకు అసలే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఈ ఇద్దరు ఆడపిల్లల గురించి ఆలోచించాలి, వాళ్ళ కోసం కూడబెట్టాలి అని నువ్వు చెప్పాలి, కానీ ఆయన ఏది పడితే అది చేస్తుంటే సై అంటూ రెడీగా ఉన్నావు అని చెప్పేసి నన్ను కూడా చాలామంది మాట్లాడారు. నా భర్త ఏమైనా లేని లేనిదేమైనా చేస్తున్నాడా? దేవుణ్ణి హైలైట్గా చూపించాలి, దేవుణ్ణి ఉన్నతంగా చూపించాలి. ఈరోజు సమాజం అంతా ఎటువైపు వెళుతుందో ఆ వైపు నుంచే సమాజాన్ని మార్చాలి అని చెప్పేసి నా భర్త ప్రయత్నిస్తున్నప్పుడు ఈ మంచి కార్యక్రమానికి నేను అడ్డు చెప్పాను అనుకోండి. అడ్డు చెప్తే ఏమవుతుంది? దేవుని ఉగ్రతకు నేను గురి కావలసి వస్తుంది. దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు, దేవుని గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడూ ఇలాంటి దైవ కార్యక్రమాలకు అడ్డు చెప్పరండి. నిన్న మనం విన్నాం పేతురు గారి భార్య గురించి. దైవ కార్యక్రమాలకు ఎక్కడా కూడా అడ్డు చెప్పినట్లుగా మనకు కనిపించటం లేదు. అలాగే శారా కూడా ఎంతో చక్కగా తన భర్త చెప్పినటువంటి మాటను బట్టి ఆవిడ ముందుకు వెళుతుంది. అంటే ఈవిడ ఒక పరిశుద్ధమైనటువంటి స్త్రీగా, ఉన్నతమైనటువంటి స్త్రీగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. దానికి ఆమె ఏం పొందుకుందో తెలుసా? ఏడో వచనము, మొదటి పేతురు మూడో అధ్యాయము ఏడో వచనము, అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘట్టమని భార్యను సన్మానించి అంటున్నాడు. జీవమను కృపావరములో మీ భార్యలు మీతో ఏమై ఉన్నాడు ఏమై ఉన్నారు? జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారు అని మాట్లాడుతున్నాడు.
అంటే మంచి అవకాశాన్ని శారమ్మ గారు పొందుకుంది. దేవుని మాటకు అడ్డు చెప్పకపోవడం వలన విశ్వాసురాలుగా ఈమె మనకు కనిపిస్తుంది. జీవమనే కృపావరంలో ఈమె పాలు పంపులు పొందినట్లుగా మనకు కనిపిస్తుంది. ఎవరిని బట్టి? అబ్రహామును బట్టి ఈవిడ మనకు ఇక్కడ మంచి స్త్రీగా మనకి కనిపిస్తుంది. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈమెలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగాయి. ఈ చిన్న చిన్న పొరపాట్లను కూడా దేవుడు బైబిల్లో వ్రాయించాడు. ఆమె చేసిన మంచిని వ్రాయించాడు. అలాగే ఆమె పొరపాటు పడిన కొన్ని సందర్భాలను కూడా దేవుడు వ్రాయించాడు. ఏంటి ఆమె పొరపాటు పడినటువంటి ఆ సందర్భాలు ఏంటి? వాటిని మనం ఒకసారి చూద్దాం. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనము. అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. ఇదిగో నువ్వు మూడు మానికల మెత్తని పిండి తీసి రొట్టెలు చేయాలి చెప్పేసి ఆమెకు చెప్పాడు. ఆవిడ భర్త చెప్పినట్లుగా చేసింది. అలాగే ఈయన కూడా మందకు వెళ్ళిపోయి మంచి కొవ్వినటువంటి దూడను తీసుకొచ్చి మరి మాంసాన్ని సిద్ధం చేయించి వారికి పెట్టి పెట్టిన తర్వాత వారు ఆరగించుచుండగా నిలుచుని చూస్తున్నాడట. అంటే అతిథులు భోజనం చేస్తున్నప్పుడు నిలుచుని చూస్తున్నాడు. అంటే స్త్రీలు వంటలు చేస్తారు. వంట చేసిన తర్వాత ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, ఇంటికి బంధువులు వస్తే స్త్రీలు వంట చేస్తారు. వంట చేసి ఆ భోజనాన్ని ఎవరు వడ్డిస్తారు చెప్పండి? పురుషులు వడ్డిస్తారా, స్త్రీలు వడ్డిస్తారా? స్త్రీలే వడ్డిస్తారు అక్కడుండి. కానీ అబ్రహాము విందును చేయించిన తరువాత అబ్రహాము గారు అక్కడ నిలుచొని వారికి వడ్డించిన తరువాత వారు తింటుంటే అక్కడ నిలబడి చూస్తున్నారు. కానీ ఈరోజు స్త్రీలైతే వంట చేసిన తర్వాత వడ్డిస్తారు, వడ్డించి అక్కడే నుంచుంటారు. ఎందుకు? చేసిన వంటకం బాగుందా లేదా అని ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వాలి, అప్పుడే మనసు తృప్తిగా ఉంటుంది. ఒకవేళ వచ్చిన బంధువులు ఆకలితో ఉండి గబగబా తినేస్తున్నారనుకోండి, మనమే అడుగుతాం, ఏంటండి ఎలా ఉంది, ఉప్పు కారం సరిపోయిందా అని అని అడుగుతాం. అప్పుడు వాళ్ళు తింటున్న వాళ్ళు ఓ చాలా బాగుందమ్మా అని చెప్పగానే అప్పుడు తృప్తిగా ఉంటుంది మనకు. కానీ అబ్రహాము చూసారా, భోజనం సిద్ధం చేయించి వండి అతనే వడ్డిస్తున్నారు. బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు భర్త దగ్గరుండాలి, చేసేది మనమే అయినా భర్త దగ్గరుండాలి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఏం జరిగిందో చూడండి. వాళ్ళు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలుచుండెను. వారతనితో, నీ భార్య అయిన శారా ఎక్కడ ఉన్నదని అతడు అడుగగా, అదిగో గుడారంలో ఉన్నదని చెప్పెను. శారమ్మ గారు ఎక్కడుంది? భోజనం అంతా సిద్ధం చేసింది. సిద్ధం చేసిన తర్వాత వాటన్నింటినీ వచ్చిన వారికి అప్పగిస్తూ ఈమె మాత్రం గుడారంలో ఉందట. గుడారంలో ఉంది అని చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూడండి. అందుకు ఆయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగనని చెప్పెను. శారా శారా వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. వెనకుండి వింటంది శారమ్మగారు. అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనక శారా, నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో నవ్వుకొనెను. ఇదేంటి, ఇప్పుడు మాకు పిల్లలు కలగడం ఏంటి? నా యజమానుడు ముసలివాడైపోయాడు, నేను కూడా మరి నేను కూడా వృద్ధాప్యంలో ఉన్నాను, నాకు పిల్లలు కలగడం సాధ్యమా అని చెప్పేసి వాళ్ళు చెబుతున్నప్పుడే ఈవిడ తనలో తాను అనుకుంటూ నవ్వుకుంటుందట. నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను నవ్వుకుంటుంది. తర్వాత ఏం జరిగింది? అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా. వృద్ధురాలను కదా, నేనెలా ప్రసవిస్తాను, అసలు అది సాధ్యపడుతుందా అని చెప్పేసి శారమ్మ నవ్వుకుంటుంది. నవ్వుకుంటున్నప్పుడు వెంటనే వచ్చిన వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? నేను వృద్ధురాలను కదా, నాకెలా సాధ్యమవుతుంది అని చెప్పేసి శారా తనలో తాను నవ్వుకుంటుంది కదా, ఏంటి నవ్వుతుంది అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారండి. ఏమనాలండి, ఏమనాలి చూడండి, ఇక్కడ ఏమంటుందామా చదవండి పద్నాలుగో వచనము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అనెను. అప్పుడు శారా వెంటనే భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివి అని చెప్పెను. పాపం నవ్విందండి. అయితే విశ్వాసాన్ని కోల్పోయింది. నా యజమానుడు వృద్ధాప్యంలో ఉన్నాడు, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాకు ప్రసవం ఎలా కలుగుతుంది, నాకు బిడ్డలు ఎలా కలుగుతారు అని నవ్వుకుందండి. నవ్వుకున్న తర్వాత ఆవిడేం చేసింది? నేను నవ్వలేదని చెప్పింది. ఏంటి నీ భార్య నవ్వుతుంది అని అన్నప్పుడు నేను నవ్వలేదని చెప్పేసింది. ఎందుకు చెప్పింది అలా? ఎందుకు చెప్పింది అంటే భయపడింది. అమ్మో వచ్చిన వారు ఎవరో, ఇలా నవ్వాను, నేను నవ్వానని చెబితే తర్వాత ఏం ప్రమాదం జరుగుతుందోనని భయపడి నవ్వలేదని చెప్పేసిందండి. అయితే ఏం జరిగింది ఒకసారి చూడండి, ఎనిమిదో వచనం. అయితే శారా నేను నవ్వలేదనెను, అబద్ధం ఆడేసింది. జీవమను కృపావరంలో ఉంది గనక శారాయి తన పురుషుణ్ణి బట్టి నీతిమంతుల యొక్క లెక్కలోనికి ఆమె చేర్చబడింది. అయితే ఒకానొక టైంలో దేవదూతలు రాకముందు ఆవిడ ఏమందో ఒకసారి చూడండి. ఆదికాండము పదహారో అధ్యాయము మొదటి వచనం. దేవదూతలు వచ్చినప్పుడు పిల్లలు పుడతారు అని చెప్పినప్పుడు పుట్టరు పుట్టరేమో అని నవ్వింది. దేవదూతలు రాకముందు ఆమె చేసిన మరొక పొరపాటేంటో తెలుసా? చూడండి, ఆదికాండము పదహారో అధ్యాయము మొదటి వచనము. అబ్రహాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు.
ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా ఎవరు చేశారంటుంది? నేను పిల్లలు కనకుండా యెహోవా చేశాడు అని అంటుంది. ఎంత భయంకరమైనటువంటి మాట అండి. పిల్లలను కనకుండా చేసింది యెహోవా అని చెప్పేసి దేవుని మీద నిందేసేసిందండి. నేను నిన్ను గొప్ప జనముగా చేస్తానని చెప్పేసి దేవుడు మాటిచ్చాడు. మాటిచ్చినప్పుడు ఆ మాట కొరకు ఎదురు చూడాలా లేదా? కానీ నేను పిల్లలను కనకుండా యెహోవా చేసి ఉన్నాడు కాబట్టి నేను ఒక విషయం చెబుతాను, ఆ విషయంతో మీరు ఏకీభవించాలి అని తన భర్తతో చెప్పిందండి. అప్పుడు ఏం జరిగింది? నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని అబ్రహాముతో చెప్పెను. నీవు దయచేసి, నాకు ఒక దాసి ఉంది కదా, హాగరు అను ఆ యొక్క ఐగుప్తురాలు ఉంది కదా, ఆమెను నీకు ఇస్తాను, దయచేసి నువ్వు ఆమెతో పోయినప్పుడు ఆ సంతానం కలుగుతారు, ఆ సంతానం నాదవుతుంది అని చెప్పేసి ఆశపడిందండి. ఆశపడి హాగరును తీసుకొచ్చి అబ్రహాముకిచ్చింది. అబ్రహాముకిచ్చినప్పుడు అలాగే హాగరు గర్భవతి అయింది. యజమానురాలు దాని దృష్టికి నీచమైనదిగా కనిపించిందట. ఐదో వచనంలో దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదిగా కనబడుతుంది. నాలుగో అధ్యాయం చివరి మాట. అప్పుడు శారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ నీ కౌగిటికిచ్చిన తరువాత తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానిన అయితిని అని అందండి. నేనే తప్పు చేశాను, నేనే పొరపాటు చేశాను. దేవుడు నాకు పిల్లల్ని ఇస్తానని చెప్పాడు, కానీ నేను ఆగలేకపోయాను, నేను వెయిట్ చేయలేకపోయాను. హాగరు వలన వచ్చినటువంటి సంతానం నాదవుతుందని ఆశపడ్డాను. హాగరును తీసుకొచ్చి నీ కౌగిటికి ఇచ్చాను. ఇప్పుడు దాని దృష్టికి నేను నీచమైన దానిలా కనిపిస్తున్నాను అని చెప్పేసి మరలా ఎవరిని నిందిస్తుంది ఇక్కడ ఈవిడ? ఐదో వచనం చివరి భాగం, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రహాముతో అనెను. ఇప్పుడు ఎవరు గుర్తొచ్చారు? ఇప్పుడు గుర్తొచ్చాడు. ఎప్పుడైతే తన దాసి దృష్టికి యజమానురాలు ఎప్పుడైతే నీచంగా కనిపిస్తుందో అప్పుడు మరలా తనకు దేవుడు గుర్తొచ్చాడని ఆశపడింది. హాగరు బిడ్డ, దాసి బిడ్డ తనదవుతుందని ఆశపడిందండి. కానీ ఆశ ఏమైపోయింది? తీరకుండానే యజమానురాలు నీచమైనదిగా కనబడుతుంది. అసలు ఎలా అవుతారండి? ఒకరి బిడ్డలు ఒకరికి ఎలా అవుతారండి? దేవుడు ఒక మంచి ప్రణాళికతో తన బిడ్డలను తల్లిదండ్రుల గర్భాలలో పెట్టి వారి ఎడల ప్రేమ కలిగి ఉండాలని చెప్పేసి తల్లిదండ్రులుగా పిల్ల ఆయన పిల్లలను మన గర్భాన పెడితే మన బిడ్డలను వేరే వాళ్ళు ఎలా చూస్తారండి? వాళ్ళు ప్రేమగా చూడగలరా? అసలు చూస్తారా? కానీ ఈవిడ ఆశపడింది, కానీ ఆమె ఆశ తీరిందా? ఆశ తీరలేదు. ఆశ తీరకపోగా బాధపడుతుంది. బాధపడుతూ అబ్రహాము దగ్గరకు వచ్చి నన్ను ఏం చేయమంటావు, నన్నది చాలా హీనంగా చూస్తుంది, నన్ను ఏం చేయమంటావు అని అడిగినప్పుడు పాపం అబ్రహాము గారు ఎటూ చెప్పలేక ఏమంటున్నాడో చూడండి. ఆదికాండము పదహారో అధ్యాయము ఆరో వచనము. అందుకు అబ్రహాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది. అందుకు అబ్రహాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దాన్ని చేయుమని శారాయితో చెప్పెను. శారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోయింది. ఇక గొడవ గొడవ గొడవ, ఒకటే గొడవ. అది నన్ను లెక్క చేయట్లేదు, నన్ను తక్కువగా చూస్తుంది, దాని చూపు చూసావా ఎలా ఉందో, ఒకప్పుడు నేను చెప్పినట్లు వినేది, అణిగి మణిగి ఉండేది, కానీ ఇప్పుడు దాని చూపులో తేడా వచ్చింది, అసలు అది నన్ను లెక్క చేయట్లేదని చెప్పేసి అడిగినప్పుడు అబ్రహాం గారు ఏం చెప్తారండి? నీ దాసి నీ చేతిలోనే ఉంది కదా, నువ్వు దాన్ని నీ ఇష్టం వచ్చినట్లు చేయి, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఆమె నీ చేతిలోనే ఉంది కదమ్మా అని చెప్పినప్పుడు శారాయి ఏం చేసిందో తెలుసా? హాగర్ని టార్చర్ పెట్టడం ప్రారంభించింది. టార్చర్ పెట్టడం ప్రారంభించేటప్పటికి పారిపోయిందండి హాగరు. పారిపోయినప్పుడు అప్పుడు ఏమంటుందో తెలుసా? ఈ దాసి వద్దు, ఈ దాసి పిల్లలు కూడా నాకు వద్దని అంటుంది. ప్రారంభంలోనే అనుకుంటే ఎంత బాగుండేదండి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపడకూడదు. మనం దేవుడు వాగ్దానం చేశాడు గనక నా దేవుడు చేస్తాడు అని మనం గట్టిగా నమ్మాలి. ఎప్పుడైతే నమ్ముతామో ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మన మనవిని ఆలకిస్తాడు. విశ్వాసంతో ప్రార్థించాలి. విశ్వాసంతో ప్రార్థించకపోతే మనం అనుకున్నవి జరగవు. దేవుని కొరకు మనం పని చేయాలి. పని చేస్తూ మనం అడిగిన ప్రతిదీ కూడా ఆయన వాక్యానుసారమైతే ఖచ్చితంగా తీర్చుతాడు. గలతీ పత్రిక చూడండి ఒకసారి. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పయో వచనము. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము అంటుంది. ఇప్పుడు దేవుని మీద ఆనుకోకపోబట్టి దాసిని తెచ్చి అబ్రహాముకిచ్చింది. ఇచ్చిన తర్వాత అది నీచమైనదిగా కనిపించేటప్పటికీ దానిని దాని పిల్లను వెళ్ళగొట్టేసేయమంటుంది. అంటే ఆశపడింది, హాగరు బిడ్డ తనదవుతుందని ఆశపడింది. కానీ ఆమె ఆశించినట్లుగా జరిగిందా? జరగలేదు. భంగపడింది. తన ఆశ అడియాశగా మారిపోయింది. ఈరోజు మనం కూడా అంతే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో ఉన్న వాటిని వేటినో వేటినో ఆశిస్తూ ఉంటాం మనం. అవి మనకు దొరకనప్పుడు, మనం ఆశించినంత స్థాయిలో అవి మనకు చేరనప్పుడు మనం కూడా ప్రమాదంలో పడతాం. అందుకే దేవుడు జాగ్రత్త చెబుతూ ఏమంటున్నాడో చూడండి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనము. మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు.
మనం అన్నీ ఆశిస్తూ ఉంటాం. లోకంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా మనం స్నేహిస్తూ ఉంటాం. అక్కడే నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఉంటుంది చూడండి, వ్యభిచారుణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అంటున్నాడు. అంటే ఈ లోక స్నేహము దేవునితో వైరం అంటే మనం ఆశించేవన్నీ కూడా ఈ లోకంలోనివే ఉంటాయి. లోకంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా మనం ఆశిస్తున్నాము గనక మనకు దొరకడం లేదు. మనం ఆశించవలసింది బంగారాన్నో డబ్బునో లేదంటే ఆస్తులనో అంతస్తులనో కాదు. మనం ఆశించవలసింది దేవుణ్ణి, దేవుణ్ణి గురించి ఆలోచించాలి. మనం ఆశించవలసింది పరలోకం కోసం. మనం పరలోకాన్ని చేరాలి, పరలోకాన్ని ఆశించాలి. మనం ఇక్కడే ఉండిపోవాలని వీటి కోసమే మనం ఆశించకూడదండి. అందుకే మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు అని అంటున్నాడు. మనకు దొరకాలి అని అంటే బైబిల్లో ఉన్నటువంటి సంగతులను మనం ఆలోచించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆశపడి లోకంలో ఉన్న వాటిని ఆశిస్తున్నాము కానీ దేవుని గూర్చినటువంటి మాటలను కానివ్వండి, దేవుని గూర్చినటువంటి సందర్భాలను కానివ్వండి, దేవునిలో భక్తులు ఎలా గడిపారో మనం తెలుసుకోలేకపోతున్నాం. శారమ్మ కూడా ఆశించింది, ఆశించి తనకు దొరకకపోవడం వలన ప్రాబ్లంలో పడిపోయింది. మీరు ఈ లోక స్నేహమును వైరముగా ఎంచుకోవాలి అని చెబుతున్నాడు. మీరు ఎప్పుడైతే ఈ లోకాన్ని ద్వేషిస్తారో, ఎప్పుడైతే ఈ లోకాన్ని అసహించుకుంటారో అప్పుడు మనం దేవునికి ఇష్టులంగా, దేవునికి నమ్మకస్తులంగా మనం బ్రతకగలము. మరొక మాట చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నాడు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. శారమ్మ గారు చేసిన పొరపాటు ఈరోజు చాలా మంది స్త్రీలు చేస్తున్నారు. యెహోవాను ఆశ్రయించట్లేదు, మనుషులను నమ్ముకుంటున్నారు, ప్రమాదాల్లో పడిపోతున్నారు, ఇబ్బందుల్లో పడిపోతున్నారు, చివరికి ఆత్మహత్యలకు కూడా వెనకాడటం లేదంటే దేవుని మీద నమ్మకం లేక ఈరోజు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. అందుకే తమ జీవితాలు పాడైపోతున్నాయి, తమ జీవితాలను అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. అప్పులు చేయడం, ఆశలకు అంతు లేదండి. ఈరోజు మనుషులు ఒకదానికొకటి ఒకదానికొకటి స్తోమతకు మించి మరి ఖర్చు చేయడం, విలాసాలకు వెళ్ళిపోవడం, సుఖాలను అనుభవించడం, వీటన్నింటినీ కూడా కావాలనుకొని మరి వాటి కోసం ఎంతో అప్పులు చేసి తమ జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని నమ్ముకోండి, ఆయన్ని అడగండి, మీకేది కావాలన్నా ఆయన ఇస్తాడు. అది వాక్యానుసారమైనదైతే ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. వాక్యానుసారంగా మనం ఏం అడుగుతున్నాం చెప్పండి? మనం ప్రార్థించడం మొదలు పెట్టామంటే ఎప్పుడూ కూడా ఎవరి గురించి అడుగుతామండి? ఎవరి గురించి ప్రార్థిస్తామండి? దేవుని పనుల కోసం, దేవుని కార్యక్రమాల కోసం మనం ఎప్పుడైనా అడుగుతామా? మన పిల్లలకు మంచి పెళ్లి సంబంధాలు రావాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, స్థలం కొనాలి, పొలం కొనాలి, ఇవే ఆలోచనలు, ఇవే ప్రార్థనలు. కానీ దేవుని కొరకు నేను ఎలా బ్రతకాలి, నా జీవితం ఎలా ఉంటుంది, నేను చనిపోయిన తర్వాత నా జీవితం ఏమైపోతుంది అని ఎవరైనా ఆలోచిస్తున్నారా అండి? ఆయన చిత్తానుసారంగా అడగాలి. ఆయన చిత్తానుసారంగా అడిగితే ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఆయన చిత్తంలో ఉన్నవేంటో తెలుసా? ఇదిగో మంచి మీటింగ్ చేయాలి, అనేకులను దేవుని వైపు నడిపించాలి. నా జీవితానికి నా లైఫ్ టార్గెట్ ఒక మంచి మీటింగ్ చేయాలి. నేను ఈ మీటింగ్లో అనేకులను కూర్చోబెట్టి అనేకులకు నేను సువార్త వినిపించాలి, అనేకులను దేవుని వైపు నడిపించాలి. అందుకు నేను ఎంత ఖర్చైనా చేస్తాను, ఎంత ఎంతైనా ఎంత దూరమైనా వెళ్ళటానికి నేను ఇష్టపడతాను అని దేవుని కోసం, ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కోసం ఈరోజు ఎంతమంది అండి ప్రయాసపడుతున్నారు. దీనికోసం ప్రయాసపడడం లేదు, కానీ ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని చెప్పేసి వీటి గురించే ఆలోచిస్తున్నారు. కానీ దేవుని కార్యక్రమాల గురించి మాత్రం ఆలోచించడం లేదండి. వాటిని ఆలోచించే పని మీది కాదు అని దేవుడు చెప్పాడు. అయినా కూడా వాటి గురించే ఆలోచిస్తున్నారు అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనము. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆయన రాజ్యమును ఎతకాలండి, ఆయన నీతిని వెదకాలి. అప్పుడు మనకు కావలసినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన మనకు అనుగ్రహిస్తున్నప్పుడు ఇక మనకెందుకండి బాధ చెప్పండి? వాటి గురించి ఆలోచించే పని మనకేమి కావాలో ఆయన ఆలోచిస్తాడు. మనం ఆయన రాజ్యమును, ఆయన నీతిని, సువార్త వ్యాప్తి గురించి, సువార్తను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని ఆలోచించాలే గాని మనం మరొకటి మరొకటి కాదండి. ఈ లోకంలో ఎంతకాలం ఉంటామండి? అరవై డెబ్బై సంవత్సరాలు. ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఇక్కడే ఇక్కడే ఉండిపోవాలని అనుకుంటున్నారు. కానీ ఒక లోకానికి చేరుకోవాలి, మన ఆశలకు కళ్ళెం వేయాలి. మన ఆశలకు కళ్ళెం వేస్తేనే ఆ లోకానికి చేరుకోగలమని ఈరోజు ఎంతమంది అండి ఆలోచిస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా శారా ఆశించింది కానీ ఆమె పొందుకోలేకపోయింది, భంగపడింది. అలాగే మనం కూడా ఆశిస్తున్నాము, భంగపడుతున్నాము. ఎందుకంటే దేవుడు చెప్పినట్లుగా, దేవుడు కోరుకుంటున్నట్లుగా మనం బ్రతకటం లేదు గనకనే మనం భంగపడుతున్నాము. మనం అలా ఉండకూడదు. నిజంగా శారా ఒక నీతిమంతునికి భార్య అయింది గనక ఆమె జీవమను కృపావరంలో పాలిభాగస్తురాలయ్యింది. చిన్న చిన్న పొరపాట్లు తన భర్తను బట్టి నీతిమంతునికి భార్య అయింది గనుకనే ఈరోజు ఆమె గురించి మనం చెప్పుకుంటున్నాము. కానీ లేదంటే ఆమె ఎక్కడో ఉండేది.
కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, తెలిసి తెలిసి మనం తప్పు చేయకూడదు. దేవుని కొరకు ఉన్నతంగా బ్రతుకుదాం. మనం ఆశించేది దేవుని కొరకై ఉండాలి. మన ఆశ దేవుని కోరికను తీర్చేదై ఉండాలే గాని ఈ లోకంలో ఉండిపోయేదానిగా ఉండకూడదని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ సెలవు. మరి అనేక సంగతులు గాడ్ క్రియేటెడ్ ఛానల్ ద్వారా మీకు వివరించాలని ఆశపడుతున్నాను. ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయండి. మరి ఇందులో ఉన్నటువంటి ప్రసంగాలను అనేకులకు వినిపించాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.